ఖమ్మం జిల్లా సిపిఐ పార్టీ కౌన్సిల్ సభ్యుడు బోడ వీరన్న మరియు డబల్ బెడ్రూమ్ ప్రెసిడెంట్ మరియు డబల్ బెడ్రూమ్ వాస్తులు పాల్గొనడం జరిగింది సంక్రాంతి పండుగ సందర్భంగా మల్లమడుగు డబుల్ బెడ్రూం ఇళ్ల సముదాయంలో బోడవీరన్న ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలను నిర్వహించారు ఈ ముగ్గుల పోటీలో సుమారు ఒక వంద మంది మహిళలు పాల్గొని వివిధ రంగులతో రకరకాల ముగ్గులు వేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఈ ముగ్గుల పోటీలను ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని మహిళలు పెద్ద ఎత్తున ఉత్సాహంగా ఈ పోటీలలో పాల్గొని రకరకాల రంగులతో చూడచక్కనైన ముగ్గులను వేశారన్నారు డబల్ బెడ్రూమ్ కాల ఉత్సాహపూర్తిగా ముగ్గుల పోటీలు కుర్జీల మరి ఘనంగా జరుపుకోవడం జరిగింది ఇక్కడ ఉన్న డబల్ బెడ్రూమ్ ఆస్తులు కూడా ఒక యూనిట్ మీద ఉండి అన్న ఈ గేమ్ అని చెప్పారు చెప్పాలను ఒకే అనగంలోనే తలాయించ వేసుకొని మనిషికి వంద రెండు వందలు ఐదు వందలు చేతనం తీసుకొని మొత్తం బహుమతులు కొనుకొచ్చి ప్రతి ఒక్క ఫస్ట్ సెకండ్ థర్డ్ మూడు ఫైజులు పెట్టాము కుర్చీలో ఒక ఫైజు పెట్టాము కనవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఫైజ్ అని చెప్పేసి పెట్టి అందరికి పంపించేయడం జరిగింది ఇట్లానే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి ఉత్సవాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి ఈ పండగ తరపున ఈ డబల్ బెడ్రూమ్ వస్తువులకు దేవుడి దేవాల మంచి కలిసి రావాలని చెప్పేసి అందరు మంచి పనులు చేసుకొని వాళ్ళ పిల్లలు చదువుకొని వాళ్ళ పిల్లలు మంచి జాబులు దా చేసుకుంటూ సుఖ సంతోషంతో బతకాలని చెప్పేసి ఈ పండగ నుంచి మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం చెప్పాలండి గౌరవనీయులైన బోడా వీరన్న గారు ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ మల్లెమడుగు డబుల్ బెడ్రూమ్ ఇక్కడ సంక్రాంతి ముగ్గుల పండగ సంక్రాంతికి ముగ్గురు పోటీలు నిర్వహించారండి దీనికోసం ఒక జడ్జిమెంట్ కోసం పిలిచారు అందరూ చాలా చక్కగా అందరూ పార్టిసిపేట్ చేశారండి చాలా చక్కగా కూడా బాగా వేశారు ముగ్గులు అందరూ జడ్జిమెంట్ ఇవ్వడం కూడా చాలా కష్టంగా అనిపించిందండి మాకు ప్రథమ బహుమతి వచ్చేసి నవ్య అని అమ్మాయి తెలుసుకుంది ద్వితీయ బహుమతి వచ్చేసి అమ్మాయి పేరు ప్రసన్న ప్రసన్న స్వాతి స్వాతి అండి మూడవ బహుమతి వచ్చేసి ప్రసన్న తర్వాత ఇంకొక అమ్మాయి కూడా చాలా బాగా వేశారండి అమ్మాయి పేరు నవ్య నవ్య శృతి శృతి బాగా వేసిందండి ఏదేమైనా కార్యక్రమం చాలా బాగా నిర్వహించారు చాలా